Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఈరోజు నేను అండమాన్లో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని మీకు చూపించబోతున్నాను. ఆ బ్యూటిఫుల్ ప్లేస్ వచ్చేసి రోజ్ ఐలాండ్. సో అండమాన్ వీళ్ళు మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకొక ఐలాండ్కి అనమాట, చిన్న బోట్లో వెళ్ళాలి. సో చాలా బాగుంటుంది ప్లేస్, చిన్న ఐలాండే కానీ చాలా బాగుంటుంది. కంపల్సరీ అండమాన్ వస్తే మాత్రం ఈ ఐలాండ్ని అయితే ఎవ్వరు మిస్ అవ్వరు. లాస్ట్ టైం అయితే నేను వెళ్ళలేకపోయాను, ఎందుకంటే 2014లో షిప్ ఒకటి యాక్సిడెంట్ అయ్యి బోల్తా పడింది, చాలామంది చనిపోయారు. సో చాలా రోజుల వరకు ఈ రోజ్ ఐలాండ్ కూడా క్లోజ్ చేస్తారు. అప్పటి నుంచి ఇంకా పెద్ద షిప్పులు తీసి ఇలా చిన్న చిన్న బోట్లు పెట్టారనమాట రోజ్ ఐలాండ్ కోసం. ఇంక ఇదొక్కటి మిస్ అయిపోయానని చెప్పి చాలాసార్లు అనుకున్నాను. ఇంకా మా చెల్లి తీసుకెళ్ళి చక్కగా చూపించింది, చాలా హ్యాపీ అయిపోయాను. ఎంత బాగుందంటే అక్కడ ప్లేస్, మీరే చూడండి. వీడియోని లాస్ట్ దాకా చూడకపోతే మాత్రం మీరు బ్యూటిఫుల్ సీన్స్ని అయితే మిస్ అయిపోతారు అండ్ బ్యూటిఫుల్ ప్లేస్ని కూడా. సో తప్పకుండా చూడండి, వీడియోని అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా నేను మా చెల్లి బయలుదేరిపోయాము ఆటోలో. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరలోనే ఉంటుంది. చూసారు అండమాన్ జైలు, ఇంకొకసారి చూసేసేయండి. పక్క నుంచే వెళ్ళాము. అండమాన్ చెప్పాలంటే అసలు ఎంత బాగుంటుందో, ఆ రోడ్డు పక్కనే ఆ సముద్రం అలా కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, మాటల్లో చెప్పలేను. సో ఇక్కడ టికెట్స్ నాన్ ఐలాండ్కి ఒకలా ఉంటుంది, అంటే మనం బయట నుంచి వచ్చాం కదా, మనకు కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. అక్కడే ఉండే వాళ్ళకి కార్డు ఉంటుంది, ఐలాండ్ వాళ్ళకేమో తక్కువ ఉంటుంది కొంచెము. సో ఈ బోటు చిన్న చిన్న బోట్స్ ఉంటాయండి, ఒక 10 మందిని అలా తీసుకెళ్తారు. 370 టికెట్స్ ఉంటుంది. మనం ఒకే ఐలాండ్కి అయితే 370, ఇంకా 2-3 ఐలాండ్కి కూడా తీసుకెళ్లేది ఉంటే దాని ప్రైస్ వేరే ఉంటుంది. ఒక గంటన్నరే ఇస్తారు మనకి, ఐలాండ్లో తిరిగేసి వచ్చేయాలి. సో మళ్ళీ రిటర్న్ కూడా అదే బోట్లో మనకు తీసుకొచ్చి డ్రాప్ చేసేస్తారు. ఇంక ఇక్కడ జెట్స్కీ కూడా ఉంటాయి, వాటి ఛార్జెస్ వచ్చేసి 600 తీసుకుంటారు. అదిగో కనిపిస్తుంది కదా, అదే రోజ్ ఐలాండ్. స్ట్రైట్గా వెళ్తే 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. బట్ వాళ్ళు మాత్రం మనల్ని చక్కగా చుట్టూ తిరిగి తీసుకెళ్తారు. మనకు కూడా బోట్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది షిప్లో. ఇక్కడ మా హస్బెండ్ ఉండుంటే అస్సలు వీడియో తీనిచ్చేవారు కాదు. కింద మేము నిల్చున్న ప్లేస్ అంతా ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి, కదులుతుంది. అలానే వీడియో తీసుకుంటే బోట్ ఎక్కాను. వీడియోలు తర్వాత తీసుకుందు కానీ కింద పడిపోతామని చెప్పి గోల్ చేసేవారు. ఇంకా ఈ ఐలాండ్ గురించి చెప్పాలంటే ఇది బ్రిటిష్ వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్. సో ఇది అండమాన్ జైలుకి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ ఐలాండ్. ఎదురుగా జైల్లో మన వాళ్ళు చిత్రహింసలు అనుభవిస్తుంటే ఈ ఐలాండ్లో బ్రిటిష్ వాళ్ళు రాజభోగాలు అనుభవించేవారంట. ఇంకా పెద్ద పెద్ద షిప్పులు ఎక్కడం కుదరపోయినప్పుడు ఇలా మనం ఈ చిన్న చిన్న బోట్లో కూడా వెళ్ళి ఆ ఎంజాయ్ని అయితే కొంచెం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అప్పుడే వచ్చేసిందా అన్నట్టు అనిపించింది. బోట్ జర్నీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క టెన్షన్ కూడా పడ్డాను, ఎక్కడ ఫోన్ పడిపోతుందని. అదిగోండి, ఇంకా వచ్చేసాము రోజ్ ఐలాండ్కి. పదండి, రోజ్ ఐలాండ్ కూడా చూసేద్దాం లోపలికి వెళ్ళి. బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఈ ఐలాండ్లోనే లగ్జరీగా ఎంజాయ్ చేసేవారంట. సో పార్టీలు ఏవైనా చేసుకోవాలన్నా కూడా ఈ ఐలాండ్లోనే చేసుకునేవారంట. ఇంకా లోపలికి వెళ్ళగానే చాలా జింకలు కనిపిస్తాయి. మనల్ని చూడగానే క్యూట్గా దగ్గరకు కూడా వస్తాయి. వాటికి ఫుడ్ కూడా ఒక ఆవిడ డైలీ తీసుకొస్తుంది. సో తను చూడగానే ఇంకా అవి కూడా వాటి వెనకాలే వెళ్ళిపోతాయి. తనే రోజు ఫుడ్ తీసుకొచ్చి వాటికి ఇస్తుందంట. ఈ రోజ్ ఐలాండ్ మొత్తం తిప్పి వాటి గురించి డీటెయిల్స్ చెప్పడానికి మనకి బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి, వాళ్ళు చెప్తారనమాట ఆ డీటెయిల్స్ అంతా. సో పెర్ హెడ్ 100 రూపీస్ తీసుకుంటారు. నడుచుకొని కూడా వెళ్ళొచ్చు, బట్ మనకి బోట్ టైమింగ్స్ అనేది 1.5 అవర్ ఇస్తారు. ఆ టైం వరకు మనం బోట్ దగ్గరికి వచ్చేయాలి. నడుచుకొని వెళ్ళామంటే టైం సరిపోదు. యాక్చువల్లీ మేము రిటర్న్ కూడా తీసేసుకున్నాం కదా. సో నడుచుకొని మెల్లగా చూడాలనుకున్న వాళ్ళు రిటర్న్ టికెట్ అయితే తీసుకోకండి, ఓన్లీ వన్ సైడే తీసుకోండి. ఇంక ఈ రోజ్ ఐలాండ్ గురించి చెప్పాలంటే ఇది బ్రిటిష్ వాళ్ళ పరిపాలన స్థలం. ఇక్కడ వాళ్ళు లగ్జరీగా నివసించడానికి కావాల్సినవన్నీ నిర్మించుకున్నారు. ఇదేమో లైట్ హౌస్. సో ఈవినింగ్ అవుతుంటుందంట. ఇంక ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు church, secretary office, hospital, tennis court, water treat plants, luxury garden, bakery, printing press ఇలా చాలా నిర్మించుకున్నారు. 1941లో ఈ ప్లేస్లో భూకంపం వచ్చిందంట. సో అప్పుడు ఈ బిల్డింగ్స్ అన్నీ ఇలా డ్యామేజ్ అయిపోయాయి. ఆ తర్వాత జపాన్ వాళ్ళు బాంబు దాడి చేశారు. సో దానివల్ల కూడా ఇంకా డ్యామేజ్ అయిపోయి ఇలా మనకి ఇప్పుడు ఇలా శిథిలాలుగా కనిపిస్తున్నాయి బిల్డింగ్స్ అన్నీ. వీటి కింద చాలా పెద్ద ఖజానా కూడా ఉందంట. సో తవ్వితే దొరుకుతాయి కానీ తవ్వడానికి కుదరక అలా వదిలేశారు. అండ్ ఈ బిల్డింగ్ వచ్చేసి అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఆర్మీ యూస్ చేసేది. ఇప్పుడు మన ఇండియన్ నేవీ ఈ బిల్డింగ్ని యూస్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ డ్రాప్ చేసేస్తారు. రిటర్న్ మనకి టైం ఇస్తారండి, 20 మినిట్స్లో మళ్ళీ బ్యాక్ వచ్చేయమంటారు. ఆ వెహికల్ మిస్ అయినా పర్లేదు, ఏదైనా వెహికల్లో ఖాళీగా ఉంటే మనం మళ్ళీ వెళ్ళిపోవచ్చు. ఇంక ఇక్కడ కొంచెం ముందుకు వస్తే మెట్లు ఉంటాయి. మెట్లు దిగి అలా కిందకు వెళ్తే ఎంత బ్యూటిఫుల్ వ్యూ ఉంటుందంటే, ఇక్కడైతే ఫొటోస్కి, వీడియోస్కి అండ్ సెల్ఫీస్కి అయితే బెస్ట్ ప్లేస్ అని నేను చెప్పొచ్చు.
ఫొటోస్ ఎవరైతే ఇష్టపడతారో వీడియోస్ అయితే వాళ్ళు ఇక్కడ నుంచి కదలడానికి అస్సలు ఇష్టపడరండి, అంత బాగుంది ప్లేస్. అండ్ ఇక్కడ బీచ్, లైట్ హౌస్ రెండు ఉంటాయి. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చాక గంట ఏం సరిపోతుంది, ఎంతసేపు అయినా సరే అలా ఉండిపోవాలనిపిస్తుంది కదా. ఆ సముద్రపు అలల సౌండ్, ఆ ప్రశాంతమైన వాతావరణం, అసలు ఏమి కనిపించదు, చుట్టూ సముద్రమే. చాలా బాగుంది నిజంగా, మాటల్లో చెప్పలేను. మా చెల్లెమో బోటు వెళ్ళిపోతుంది పదా పదా అంటూనే ఉంది, నాకైతే అస్సలు వెళ్ళాలనిపించలేదు. ఎంత బ్యూటిఫుల్ నేచర్ కదా. సో అండమాన్లో ప్రతి ప్లేస్ బాగుంటుంది, ఇదే అని కాదు, అన్నిటికంటే బెస్ట్ అంటే నేను ఇదే అని చెప్తాను. అందుకే రోజ్ ఐలాండ్ అంత ఫేమస్ అయింది అండమాన్కి. అంతకుముందు ఈ బ్రిడ్జ్ ఇదంతా లేదు, ఈ ఫ్లాగు ఈ లైట్ హౌస్ అంతా ఉండేది కాదు, జస్ట్ ఒక సముద్రపు ఒడ్డులానే ఉండేది, చూసి వెళ్ళిపోయేవారు. ఇవన్నీ కొన్ని ఇయర్స్ ముందే కట్టారంట. సో ఇంకా బ్యూటిఫుల్గా అయిపోయింది రోజ్ ఐలాండ్. కాసేపు నేను ఏం మాట్లాడను, మీరు కూడా ఈ రోజ్ ఐలాండ్ని వీక్షించండి. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ని నా కళ్ళతో మీరు కూడా చూసేయండి. ఇంకా ఆ ప్లేస్ నుంచి రావాలని లేకున్నా వెళ్ళడం అయితే తప్పలేదు, ఎందుకంటే బోట్ మిస్ అయిపోతుంది. అంత బ్యూటిఫుల్ ప్లేస్లో నుంచి ఎవరికి రావాలనిపిస్తుంది? నేనైతే అస్సలు వెళ్ళలేను. నాలా ఎవరైనా ఉన్నారా మీరు కూడా? ఇంక ఇక్కడ పైన మనం లంచ్ చేసుకునే ప్లేస్ కూడా ఉంటుంది, కూర్చొని చక్కగా లంచ్ చేసుకోవచ్చు. Juices and cool drink shops కూడా ఉన్నాయి. సో ఎక్కడైతే మనకి వెహికల్ దించారో, డ్రాప్ చేశారో అక్కడే మనకి వెహికల్ వస్తుంది. సో అది మిస్ అయినా ఇంకొకటైనా కూడా మనం ఏ వెహికల్ అయినా ఎక్కొచ్చు, మనకి మళ్ళీ పికప్ పాయింట్ దగ్గర డ్రాప్ చేసేస్తారు. ఇంకా అటు సైడ్ ఆ ప్లేస్ చూసారా, ఘర్షణ మూవీలో ఒక సాంగ్ అక్కడే తీసారంట. ఇంక ఈ రెడ్ హౌసెస్ ఏంటంటే నైట్ అయ్యేసరికి జింకలన్నీ ఆ రూమ్లో పెట్టేస్తారు, మళ్ళీ మార్నింగ్ బయటికి తీస్తారు. ఇంకా మేము దిగే ప్లేస్ అయితే వచ్చేసింది. సమ్మర్ కదా, సో ఎక్కడ చూసినా ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అయితే బాగా ఉన్నాయి. అండ్ చాలా వేడిగా ఉంది ఈ ఐలాండ్లో అయితే.
40 का कौन सा है?
ये 50 का अरे आता है 40।
ఓకే.
సో కుల్ఫీ చిన్నది 40 అంట, పెద్దది 50 అంట. నాకేం సైజ్ అయితే పెద్ద డిఫరెంట్ అనిపించలేదు. అండ్ ఇది వచ్చేసి జపానీస్ బంక్ అంటారు. ఒకప్పుడు 5 ఇయర్స్ అండమాన్ ఐలాండ్ ఈ జపానీస్ ఆధీనంలోనే ఉండేదంట. ఇందులో దాక్కునేవారంట, ఏదైనా బాంబు దాడులు ఏదైనా జరిగినప్పుడు ఇందులో పోయి దాక్కునేవారంట. సో దీన్ని అయితే జపానీస్ బంకర్ అని అంటారు. ఇంకా మా బోట్ అయితే రిటర్న్ అయిపోయింది. చాలా ఎంజాయ్ చేశాను. మా చెల్లికి కూడా ఒక హగ్ ఇచ్చి thank you చెప్పాను. నేను అప్పుడు మిస్ అయ్యాను కదా రోజ్ ఐలాండ్ చూడడం, సో తనకు కూడా తెలుసు ఎంత ఇదిగా ఎదురు చూస్తున్నానా అని. సో తను కూడా చాలా హ్యాపీ అయిపోయింది. సో మేమైతే రిటర్న్ అయిపోయాము. Bye bye Rose Island.
ఆ రోజు ఎండకి ఇద్దరం మాడి మసైపోయాము. సో వెళ్ళేటప్పుడు ఈ షాపులన్నీ పెట్టలేదు, మార్నింగే వెళ్ళిపోయాము మేము. మధ్యాహ్నం టైం రిటర్న్ వచ్చే వరకు షాపులన్నీ ఉన్నాయి, చక్కగా అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ మనకి. మా రోజ్ ఐలాండ్ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వీడియోకి అయితే చాలా కష్టపడ్డాననే చెప్పాలి, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల అసలు వీడియో తీయగలనా అనిపించింది, కానీ ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే వీడియోకి ఎక్కడ బ్రేక్ రాకూడదు అనేసి ఒక్కటే మైండ్లో పెట్టుకున్నాను. సో వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye all.